ఈరోజైతే నా స్టైల్లో టమాటో కొత్తిమీర పచ్చడి అయితే షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. అలాగే వీడియో చూస్తూ లైక్ చేయడం మర్చిపోకండి. పదండి ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హలో అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నా స్టైల్లో టమాటో కొత్తిమీర పచ్చడి షేర్ చేయబోతున్నాను. అందులో ఏముంది, టమాటో కొత్తిమీర పచ్చడి ఈజీ కదా అనుకుంటారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా. నేను ఎలా చేస్తాను ఏంటనేది మీకు షేర్ చేయబోతున్నానండి. మరి వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మరి ఈ టమాటా కొత్తిమీర పచ్చడికి ఏమేం కావాలో చూపిస్తానండి. ముందుగా అయితే ఇలాగా ఒక 7-8 టమాటోస్ని ఇలా, అంటే ఒక్కొక్క టమాటోని 4 పీసెస్లో కట్ చేసుకోవాలి. ఇలా ఒక కప్పు టమాటో ముక్కలు అయితే తీసుకున్నానండి నేను. అండ్ అలాగే ఏ కప్పుతో మనం టమాటోస్ వేస్తామో ఆ కప్పుతోనే ఇలాగా కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ అలాగే మెయిన్గా అయితే ఇలా పల్లీలు కావాలండి. అంటే ఇప్పుడు ఆ కప్పు ఉంది కదా, అందులో ఒక పావు వంతు 1/4 పల్లీలు తీసుకున్నాను. అండ్ అలాగే ఒక 20 నుంచి 25 వరకు పచ్చిమిర్చి, అంటే తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చండి. ఇవైతే పెద్ద కారంగా అనిపించట్లేదు, అందుకే ఒక 25 వేసుకుని ఇలాగా హాఫ్ వరకు కట్ చేసుకోవాలండి మనం పచ్చడికి టమాటోస్ అన్నీ కూడా. అండ్ నెక్స్ట్ అయితే కొంచెం వెల్లుల్లిపాయలు కావాలి. ఒక 10 రెమ్మలు వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర. ఇవి ఎప్పుడెప్పుడు ఎలా వేస్తాను అనేది మీకు వీడియోలో చూపిస్తూ ఉంటాను. ఇప్పుడైతే జస్ట్ ఏమేం కావాలనేది చూపిస్తున్నానండి. తర్వాత పచ్చడి అయిపోయిన తర్వాత మన తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు కావాలి. చూసారు కదండి టమాటా పచ్చడికి ఏమేం కావాలి ఏంటనేది. ఇప్పుడు పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇప్పుడైతే టమాటో కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను నేను. ఇటువంటి మూకుడు ఉంటుంది కదండి, ఇది పెట్టుకోవాలి. ఇది కొంచెం హీట్ అవ్వాలండి. ఇది హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే మీరు ఇలా మళ్ళీ మళ్ళీ ఇలాగే చేస్తారు. ఇప్పుడైతే ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఎంత అంటే ఈ మాత్రం ఆయిల్. ఎంత ఆయిల్ అంటే ఒక 3 స్పూన్లు ఆయిల్ పడుతుందండి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలన్నమాట.
ఆయిల్ అయితే హీట్ అయ్యింది కదా అండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పల్లీలు రెడీగా ఉంచుకున్నాం కదా, ఆ పల్లీలు వేయాలన్నమాట. పల్లీలు వేసి కొంచెం వేగించుకోవాలండి. ఓన్లీ పల్లీలు వేస్తున్నాను. పల్లీలు కొద్దిగా వేగడం స్టార్ట్ అయిన తర్వాత మనం పచ్చిమిర్చి వేద్దాము. సో ఫస్ట్ అయితే ఈ పల్లీలని ఇలా వేగించుకోవాలన్నమాట.
ఈ పల్లీలను అయితే ఇలా ఒకసారి వేగించుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పల్లీలు అయితే త్వరగానే వేగిపోతాయండి. చూసారు కదా, పట్ పట్ మన సౌండ్స్ వస్తున్నాయి. ఇవి ఇలా కొంచెం వేగడం ఆగిన తర్వాత మరీ ఎర్రగా అయితే వేగకూడదండి మనకి. ఇంకా పచ్చిమిర్చి వేసిన తర్వాత కూడా వేగుతాయి కదా. ఇలా కొంచెం సగం వేగిన తర్వాత
పల్లీలు అయితే వేగుతున్నాయి కదండి. ఇప్పుడైతే మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా పచ్చిమిర్చిని ఎప్పుడు కూడా ఇలా హాఫ్ కట్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని అన్నిటిని కూడా వేసుకుందాము. ఈ పచ్చిమిర్చి అయితే వేగుతుంది కదండి. ఇది వేగుతున్నప్పుడు మనం కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుందాము.
ఈరోజు అయితే కెమెరామెన్ మా బన్ను అనమాట. వర్షం పడుతుంది కదండి, స్కూల్ అయితే హాలిడే అండి. సో బన్నును వాడేస్తున్నాను కెమెరామెన్గా. కరివేపాకుని ఇలా వేగనివ్వాలి. ఇదైతే మరీ వేగిపోక్కర్లేదండి. ఇలా వేగిన తర్వాత ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇలా సపరేట్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఈలోపు చల్లారుతుంది కదా.
ఈ పల్లీలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేగిపోయింది కదండి. సపరేట్ ప్లేట్లోకి తీసుకున్నాను. మనం మిగతా ప్రాసెస్ చేసేలోపు ఇది కొంచెం చల్లారుతుంది కదా, అందుకని నేను సపరేట్ ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే మనం ఇదే మూకుల్లో మనం ముందుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా టమాటోస్ని, ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకుందాము. స్టవ్ అయితే మళ్ళీ ఆన్ చేయాలండి. ఆన్ చేసుకుని సిమ్లో పెట్టాను. ఆల్రెడీ ఆయిల్ కాగుంది కదా, అందుకని టమాటోస్ అన్ని ఇందులో వేస్తున్నాను. ఈ టమాటోస్ వేగడానికి అయితే ఒక 5 నుంచి 7 మినిట్స్ టైం పడుతుందండి. టమాటోస్ కొంచెం మగ్గిన తర్వాత మనం కొత్తిమీర యాడ్ చేసుకుందాము.
టమాటో ఎంతవరకు మగ్గిందో చూద్దామండి. చూసారు కదా, టమాటో అయితే ఒక 50% కుక్ అయ్యింది. మరి టమాటో అయితే 100% వేగనవసరం లేదు, ఒక 70% మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు మనం కొద్దిగా అంటే ఈ చింతపండు అయితే వేయాలన్నమాట. మరీ ఎక్కువ కాదు, జస్ట్ ఇంత చింతపండు వేస్తే ఇప్పుడే మగ్గిపోతుంది కదా, బాగుంటుంది. ఇప్పుడైతే మనం కొత్తిమీర చూపించాను కదండి మీకు ఇందాక, కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. కొత్తిమీర అయితే మొత్తం అయితే ఇప్పుడే వద్దండి, మనం తర్వాత ఎప్పుడు వేస్తాను ఏంటనేది మీకు చూపిస్తాను. ఇలా కొంచెం ఉంచాలి. కొత్తిమీర అయితే వేసాం కదండి. ఇప్పుడు కొత్తిమీర టమాటా అంతా కూడా ఒకసారి కలుపుకుందాము అడుగు నుంచి. కొత్తిమీర కూడా ఈ టమాటో పసుపు మగ్గుతుంది కదా, ఇదైతే ఇంకొక జస్ట్ ఒక 2 మినిట్స్ టైం పడుతుంది ఇది వేగడానికి. మీరు కూడా ఇలాగే చేస్తారా అండి, ఇంకేమన్నా వేరేగా చేస్తారా నాకు కామెంట్ చేయండి. ఈ టమాటోలు కొత్తిమీర అయితే మగ్గిపోయినాయండి. ఒకసారి ఎలా మగ్గిందో చూపిస్తాను రండి మీకు. 100కి 100% అయితే అవసరం లేదండి, ఇది మనం పచ్చడి చేస్తున్నాం, మిక్సీ పెడతాం కదా, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది చల్లారిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూద్దాము.
టమాటోని కొత్తిమీర అయితే చల్లారుస్తున్నానండి, ఫ్యాన్ దగ్గర పెట్టాను. ఈ లోపు అయితే మనం ముందుగా ఈ పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేగించుకున్నాం కదండి, అవైతే మిక్సీ పెట్టుకుందాము. ఇవన్నీ కూడా నేను మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇప్పుడైతే మనం ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందామండి. ఆపేవా? ఇప్పుడైతే మనం సాల్ట్ వేస్తున్నాను, జస్ట్ ఇప్పుడు తగినంత వేస్తున్నాను. తర్వాత మనం టమాటోస్ వేసినప్పుడు ఇంకా కావాలి అనుకుంటే యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ పల్లీలకు సరిపడి మాత్రం వేస్తున్నానండి. సాల్ట్ అయితే యాడ్ చేశాను కదా. ఇప్పుడు మనం ఇందాక మీకు వెల్లుల్లిపాయలు పక్కన ఉంచుకోవాలి అని చెప్పాను కదండి స్టార్టింగ్లో, అప్పుడైతే వెల్లుల్లిపాయలు వేస్తున్నాను.
ఇలా వెల్లుల్లిపాయలు అండ్ అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుని ఇప్పుడు మిక్సీ పెట్టుకుందాము. మిక్సీ అయితే పెట్టానండి, మీకు ఎలా నలగాలో చూపిస్తాను, ఒకసారి రండి. ఇప్పుడు మనం ఈ పల్లీలు ఇవి పెట్టాం కదా, మరీ మెత్తగా అయితే అవసరం లేదండి. ఇలాగా కొంచెం 70% నలిగితే సరిపోతుంది. ఇది ఇలా ఉండగానే మనం టమాటోస్ అవి కూడా వేసుకుందాము. ఇది మరీ మెత్తగా అక్కర్లేదని చెప్పాను కదండి. మనం ఇలా ఉండగానే టమాటోస్ వేస్తే మనం రోటీలో నూరుకున్నట్టు ఉంటుందన్నమాట. రోటి పచ్చడి టేస్ట్ వస్తుంది. మరీ మెత్తగా అయిపోతే ఈ పచ్చడి బాగోదండి. ఇలా నలిగిన తర్వాత మనం టమాటోస్ని కొత్తిమీరని ఉడికించి చల్లార్చుకున్నాం కదా, ఇదంతా ఇందులో వేద్దాము. ఇదంతా ఇలా వేసాం కదండి, ఒకసారి ఇలా అడుగు నుంచి కలుపుకుందాము. అంటే మనం ముందుగా పెట్టింది అడుగుని ఇలా ఉండిపోతుంది కదా, జస్ట్ ఒకసారి ఇలా కలుపుకుని మిక్సీ పెట్టుకుందామండి. మిక్సీ పెట్టిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. మిక్సీ అయితే ఇలా ఒకసారి పెట్టానండి. ఇలా పెట్టిన తర్వాత మనం ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుందాము. కొంచెం పడుతుంది సాల్ట్. ఇప్పుడైతే ఇంకొంచెం సాల్ట్ వేసుకుందాము. హాఫ్ స్పూన్ అలా పడుతుందండి. సాల్ట్ వేసి ఇంకొకసారి ఇలా కలుపుకుందాము. ఇలా కలిపిన తర్వాత ఇందాక కొంచెం కొత్తిమీర ఉంచాలని చెప్పాను కదండి, ఆ కొత్తిమీర కూడా ఇప్పుడు యాడ్ చేసుకుందాము. ఇలా వేయడం వల్ల ఏంటంటే కొత్తిమీర ఫ్లేవర్ అనేది పచ్చడికి బాగా తగులుతుంది అనమాట, బాగుంటుంది పచ్చడి కూడా. ఇలా వేసి ఇప్పుడు మిక్సీ పెట్టుకుని మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు పచ్చడి ఎలా నలిగిందో చూపిస్తున్నాను చూడండి, మీకు ఎలా నలగాలో చూపిస్తున్నాను. ఇలా నలిగితే సరిపోతుందండి పచ్చడి. అంటే 90% మాత్రమే నలగాలి. అక్కడక్కడ మనకి టమాటో పీసెస్, కొత్తిమీర పీసెస్ తగులుతూ ఉండాలి. అప్పుడే మనకి రోటి పచ్చడి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ పచ్చడి అయితే తాలింపు పెడదామండి. ఎలా పెడుతున్నానో చూపిస్తాను. పచ్చడి అయితే నలిగిపోయింది కదండి. ఇప్పుడు తాలింపు కోసం రెడీ చేసుకుంటున్నాను. ఇందాక మనం ఉడికించుకున్నాం కదా, అదే ఒకసారి జస్ట్ అలా కడిగేసి పెట్టేసాను అనమాట. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను తాలింపు కోసం. ఇలా ఆయిల్ కొంచెం కాగాలన్నమాట. అంటే మరి ఎక్కువ అక్కర్లేదు, జస్ట్ ఒక హాఫ్ సెకండ్, హాఫ్ మినిట్.
తాలింపులో ఏమేమి వేస్తున్నానో చూపిస్తాను, ఒకసారి వచ్చేయండి. ఇలా ఆయిల్ అయితే కాగాలండి. కాగిన తర్వాత ఇలా ఎండుమిర్చి, కొద్దిగా ఆవాలు, మినపప్పు, జీలకర్ర అనమాట. ఇవన్నీ కూడా వన్ బై వన్ ఇందులో వేసేసుకుందాము. కరివేపాకు అయితే లాస్ట్లో వేయాలండి ఎప్పుడు కూడా. తాలింపులు ఇలా వేగాలి. అవి వేగిన తర్వాత కొత్తిమీర వేద్దాము. తర్వాత ఈ తాలింపులు అయితే వేగిపోయినాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇలా తాలింపులు వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పెట్టుకున్నాం కదా పచ్చడి, పచ్చడి అంతా కూడా ఇందులో ఆపేద్దాము, ఇందులో వేసేద్దాం. క్లోజ్. పచ్చడి అంతా కూడా ఈ తాలింపులో వేసేసుకున్నాం కదండి. ఇది ఒకసారి ఇలా కలుపుకోవాలి. అంటే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం కదా, ఈ వేడి మీదే ఇలా ఒకసారి కలుపుకుంటే పచ్చడి మనకి ఒక 2-3 డేస్ ఫ్రెష్గా ఉంటుందండి. అంటే అప్పటి వరకు ఉంచం కానీ అంతే. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఉండాలన్నమాట. ఇంకా మనం వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. ఈ పచ్చడి అయితే మనకి రైస్లోకి అలాగే చట్నీస్లో కూడా చాలా బాగుంటుంది. ఈరోజైతే మేము రైస్లో తింటాము. ఇంకేమన్నా మిగిలితే నెక్స్ట్ డే అయితే టిఫిన్స్లో యూజ్ చేస్తానన్నమాట. పచ్చడి అయితే ఇప్పుడు సపరేట్ బౌల్లోకి అయితే తీసేస్తున్నాను. ఇలా ఒకసారి ట్రై చేయండి. పచ్చడి ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్టీ టేస్టీగా టమాటో కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి రైస్లో కలిపి మీకు టేస్ట్ కూడా చేసి చూపిస్తాను. వేడివేడి రైస్ కూడా రెడీ అయిపోయిందండి. పచ్చడి వేసి నెయ్యి వేసి ట్రై చేద్దాము. ఒక 1.5 స్పూన్ వేస్తున్నాను పచ్చడి. మా పిల్లలకైతే ఇలా అప్పటికప్పుడు చేసిన పచ్చడిలో నెయ్యి వేసుకుని తినడం చాలా ఇష్టం అండి. పచ్చడి నెయ్యి వేసి కలిపానండి. టేస్ట్ చూద్దాం ఒకసారి. బన్ను అడుగుదాం ఫస్ట్ ఎలా ఉందో. బన్ను ఎలా ఉంది?
బాగుంది.
ఎన్ని మార్క్స్ ఇస్తావు?
9.5.
9.5? 10 10 ఇవ్వా? ఏ 10కి 9.5 మార్క్స్ ఇస్తాడండి బన్ను అయితే. చాలా బాగుందండి పచ్చడి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. చూసారు కదండి టమాటో కొత్తిమీర పచ్చడి నేను ఆ స్టైల్లో ఎలా చేస్తాను. ఈసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.